పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చి ఇంకొక 3 మంత్స్ ఉన్నది, మ్యాక్సిమం 3 మంత్స్ ఉన్నది. జనవరి 22 రోజు అయోధ్యలో రామ్ మందిర్ ఇనాగ్రేషన్ ఉంటుంది. ఆ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఒక వారం రోజులు మొత్తం దేశం మొత్తం మోగిపోయేటట్టుగా జరుగుతుంది. దాని తర్వాత ఎలక్షన్స్కి డిక్లేర్ అవుతాయి అని అయితే ఒక వార్త వస్తుంది. అయితే ఈ సందర్భంగా ABP C- ఓటర్ సర్వే వాళ్ళు సర్వే చేసిండ్రు. జనరల్గానైతే C- ఓటర్ సంస్థ పర్వాలే, కొంత క్రెడిబిలిటీ ఉంటుంది C- ఓటర్ సంస్థకు. ఏ ఏ రాష్ట్రాలల్లో బీజేపీకి ఎన్ని సీట్లు వస్తున్నాయి, కాంగ్రెస్కు ఇండియా కూటమికి ఎన్ని సీట్లు వస్తున్నాయి అని ఒక సర్వే చేసిండ్రు. దాని ప్రకారంగా ఒక్కొక్క రాష్ట్రం తీసుకుందాం ఇండివిజువల్గా. ఫస్ట్ తెలంగాణ అది తీసుకుందాం. తెలంగాణలో ABP C- ఓటర్ ప్రకారంగా బీజేపీకి 1 నుంచి 3 సీట్లు వస్తున్నాయి ఎంపీ సీట్లు. కాంగ్రెస్ పార్టీకి వచ్చి 9 నుంచి 11 సీట్లు వస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి వచ్చి 3 to 5 వస్తున్నాయి. ఇతరులకు 1 to 2 సీట్లు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది ఎంపీ సీట్ల సంఖ్య మొత్తం 17 సీట్లు ఉన్నాయి. బహుశా నేను అనుకుంటా కాంగ్రెస్కి ఒక 12 వరకు రావచ్చు ఎంపీ సీట్లు. 12 పోతే మిగిలి ఉన్నది ఎంత? 5 సీట్లు ఉన్నాయి. ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ నుంచి కన్ఫామ్, అది 5ట్లో 1 పోతే 4 సీట్లు ఉన్నాయి. ఈ 4 సీట్లల్లా బీజేపీ బీఆర్ఎస్ పంచుకుంటుంది. బహుశా బీఆర్ఎస్కు 1-2 రావచ్చు, బీజేపీకి కూడా 1 or 2 రావచ్చు, ఇంతే. ఎడ్జ్ అయితే కాంగ్రెస్ పార్టీకి కంపల్సరీ, అందులో డౌట్ పడే అవసరం లేదు. ఎందుకంటే రూలింగ్ పార్టీ పట్ల వ్యతిరేకతతోటి థంపింగ్ మెజార్టీ కాకున్నా కూడా మంచిగానే గెలిచింది. అది 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చింది. అంటే ఒక చేంజ్, రూలింగ్ పార్టీ పట్ల వ్యతిరేకత. కాబట్టి ఎక్కువ మట్టుకు ఈ ఎంపీ ఎలక్షన్లలో కాంగ్రెస్ ఖాతాలోకే సీట్లు ఎక్కువ పోతాయి. 12 కనుక తెచ్చుకోవాలి వాళ్ళు కంపల్సరీ, 9 to 11 అయినా కనీసం 11-12 సీట్లు తెచ్చుకోకపోతే కాంగ్రెస్ పార్టీ వేస్ట్ అంతున్నది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఇది వాళ్ళకి ఛాన్స్. ఎందుకంటే ఇండియా గఠబంధన్ కూటమి నరేంద్ర మోదీ గారిని ఎదుర్కోవాలంటే మామూలు విషయం కాదు. అన్ని రాష్ట్రాలను ఒక్కొక్క సీటును ఒక్కొక్క సీటును లెక్కలేసుకొని వేసి సంపాదించుకుంటేనే బీజేపీని ఎదుర్కోగలుగుతుంది ఇండియా గఠబంధన్. ఇప్పుడు బీజేపీ పరిస్థితి కూడా అట్లనే ఉన్నది. ఈజీగా ఏం లేదు బీజేపీకి కూడా. చాలా టఫెస్ట్ ఫైట్ జరగబోతుంది, చాలా అంటే చాలా టఫెస్ట్ ఫైట్. బీజేపీ కూడా ఒక్కొక్క సీటు గురించి ప్రయత్నం చేస్తారు.